ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రైతులకు మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి అన్నదాత సుఖీభవ పథకంలో భారీగా మనకు అమౌంట్ని అయితే పెంచారండి. సో ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి పెట్టుబడి సాయాన్ని కాస్త డైరెక్ట్గా పెద్ద మొత్తంలో అయితే పెంచారనమాట. అలాగే ఆ యొక్క అమౌంట్స్ అనేది పెంచడంతో పాటు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా మూడో విడత డబ్బులను అయితే విడుదల చేసేందుకు ముహూర్తం ఖరారు చేసింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో టోటల్గా మనకు ఈ వీడియోలో మూడో విడత డబ్బులు ఎప్పుడు పడతాయి, అలాగే ఈ యొక్క మూడో విడతలో మనకు డబ్బులు అనేది ఎంత మొత్తంలో పెంచారు, పెంచినటువంటి అమౌంట్స్ అన్నీ కూడా ఎప్పటి నుంచి వస్తున్నాయి, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా అయితే వీడియోస్ని మీరు చూడండి. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన కనుక మీరు ట్యాప్ చేసుకున్నట్లయితే డైరెక్ట్గా ఇలాంటి అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రైతులుంటే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని మీరు షేర్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి నేరుగా ఇరవై వేల రూపాయలను ఏడాదిలో ఇస్తామని ప్రకటించారండి. ఆ ఇరవై వేల రూపాయలని ఒకేసారి కాకుండా మనకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మూడు విడతల రూపంలో, ఇక రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు అది కూడా మూడు విడతల రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫైనల్గా మనకు ఒకేసారి రైతుల ఖాతాలలోకి కాకుండా విడతల వారీగా విడుదల చేస్తూ వస్తుంది. అయితే ఇప్పుడు ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా అమౌంట్స్ ఏదైతే ఉన్నాయో పెట్టుబడి సాయం, ఆ యొక్క అమౌంట్ అనేది భారీగా అయితే పెంచబోతున్నారు. సో ఈ యొక్క పెంచినటువంటి అమౌంట్స్ అన్నీ కూడా ఎప్పటి నుంచి మనకు రాబోతున్నాయి అనే విషయానికి వెళ్ళబోయే ముందు అయితే మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే ప్రతిసారి కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేసే ముందు కొన్ని మార్గదర్శకాల్ని మార్పులు చేర్పులు అయితే చేయడం జరుగుతుంది. సో మార్పులు చేర్పులు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయంతో పాటు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకైతే అందివ్వబోతుందండి. సో దీనికి సంబంధించి ఇప్పటికే ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను బడ్జెట్ను కేటాయించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మూడో విడతకు సంబంధించి శుభవార్తనైతే అందించింది. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత కింద ఐదు వేల రూపాయలు అయితే విడుదల చేసింది. ఇక రెండో విడత కింద ఐదు వేల రూపాయలు అయితే మనకు నవంబర్ మాసంలో విడుదల చేసింది.
ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మూడో విడతకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తుందో సో అప్పుడే మేము కూడా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడంతో సో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుంది అనే విషయం పైన అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే బడ్జెట్ అయితే ఆధారపడి ఉంటుంది. సో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులను ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఫిబ్రవరి మాసంలో విడుదల చేసింది. ఇక రెండో విడత కింద వచ్చేసి మనకు నవంబర్ మాసంలో అయితే విడుదల చేసింది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మూడో విడతకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఇప్పుడు ఒక విడత తర్వాత మరొక విడత విడుదల చేసే ముందు అర్హులకు సంబంధించినటువంటి అర్హతలను మరొకసారి రీవెరిఫికేషన్ అయితే చేసే ప్రక్రియ ఏదైతే ఉందో సో దాన్ని క్షుణ్ణంగా అయితే పరిశీలించింది. ఈసారి మనకు రాష్ట్ర వ్యాప్తంగా పది సెంట్ల భూమి నుంచి ఎవరికైతే ఐదు ఎకరాల లోపు ఉంటుందో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఇచ్చేందుకు సిద్ధమైంది. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే సొంత భూమి కలిగిన వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. అయితే ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా డబ్బులు ఇచ్చేది అంటే, రైతులకు సంబంధించినటువంటి నేరుగా అర్హత ప్రామాణికాలను అనుకూలంగా డబ్బులు ఇచ్చేది. కానీ ఈసారి రేషన్ కార్డు బేస్డ్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఏంటి రేషన్ కార్డు బేస్డ్ అంటే, మనకు గతంలో మాదిరిగా కాకుండా ఈసారి ఎవరైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబంలో ఒకరికంటే రైతులు ఎక్కువ మంది ఉంటే వారందరికి కూడా పథకాన్ని నిలిపివేస్తుందండి. గతంలో అలా కాకుండా ఒకే కుటుంబంలో భార్య భర్తలు లేదా కొడుకు తండ్రి ఇట్లాగ ఎంతమంది ఉన్నా రైతులు డబ్బులు వచ్చేటివి. కానీ ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్గా మనకు బెనిఫిట్ని అయితే చేంజ్ చేశారు. ఎవరికైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ డబ్బులు పడాలి అంటే పిఎం కిసాన్కి సంబంధించి ఖచ్చితంగా కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రైతులుంటే వాళ్ళ భూమి ఐదు ఎకరాల కంటే తక్కువ ఉండాలి. ఐదు ఎకరాల కంటే తక్కువ ఉండి వాళ్ళలో ఒకరికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. సో ఇక మిగిలినటువంటి రైతులకు డబ్బులు రావు. ఒకవేళ మీ యొక్క కుటుంబంలో అందరికి కలిపి భూమి ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉందనుకోండి, ఈ పథకానికి సంబంధించి మీరు అనర్హత అయితే మీకు వస్తుంది. సో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే మనకు పంపిణీ చేస్తుందన్నమాట పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై మూడవ విడత సంబంధించి. అయితే ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలని కాస్త మనకు నాలుగు వేల రూపాయలు అనేది ఎక్స్ట్రాగా దానికి యాడ్ చేసి అంటే పెంచి టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తంగా మనకు పదకొండు కోట్ల మంది రైతుల ఖాతాలలోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని పదివేల రూపాయలకు పెంచి ఒక్కొక్క రైతుకి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి విడతకి విడతకి మధ్యలో మూడు నెలల గ్యాప్తో ఒక్కొక్క విడతనైతే విడుదల చేయాలని మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు గుడ్ న్యూస్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ప్రకటించారన్నమాట. సో కాబట్టి మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇక నుంచి మనకు డబ్బులు అయితే వస్తాయి. ఈ పెంచినటువంటి డబ్బులు మనకు ఎప్పటి నుంచి వస్తాయంటే మనకు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో ఏదైతే పార్లమెంట్లో బడ్జెట్ అనేది ప్రవేశపెడతారో, సో పార్లమెంట్లో ప్రవేశపెట్టే బడ్జెట్ పైన అయితే మనకు ఆధారపడి ఉంటుంది. బడ్జెట్లో మనకు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మనకు దీనికి సంబంధించినటువంటి పదకొండు కోట్ల మంది రైతులకు గాను ఇరవై రెండు వేల కోట్ల రూపాయలనైతే ఇప్పుడు ఇస్తున్నారు. లేదా మనకు దీన్ని అమాంతం పెంచేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రతి విడతలో ఇక నుంచి మనకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే మనకు విడుదల చేయాలి. అలాగే టోటల్గా పదివేల రూపాయలకైతే పెంచాలి కాబట్టి సో త్వరలో దీనికి సంబంధించి మనకు ఫిబ్రవరిలో అయితే అప్డేట్ అయితే ఉంటుంది. అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది విడుదల చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే ఇరవై రెండు విడతల డబ్బులు అయితే వచ్చాయి. ఇక ఇరవై మూడవ విడతకు సంబంధించి తాజాగా శుభవార్తనైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి చూస్తే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి ఈ పథకం కింద ఇప్పటికే రైతులకు పదివేల రూపాయల బెనిఫిట్ అయితే అందింది. తొలి విడతలో ఐదు వేలు, రెండో విడతలో ఐదు వేలు, టోటల్గా మనకు ఐదు ఐదు పదివేల రూపాయలు అయితే అందిపోయింది. ఇక మనకు ఫైనల్గా వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇంకా నాలుగు వేల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం బ్యాలెన్స్ అయితే ఉందన్నమాట. సో ఈ బ్యాలెన్స్ అమౌంటింగ్ అంతా కూడా మనకు టోటల్గా మనకు ఈ యొక్క నూతన సంవత్సర కానుకగా అర్హుల లిస్ట్ అనేది ఫైనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసి అనంతరం రైతుల ఖాతాలలోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై మూడో విడత రెండు వేల రూపాయలు అండ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నాలుగు వేల రూపాయలు టోటల్గా ఆరు వేల రూపాయల బెనిఫిట్ అయితే మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి అయితే వేయబోతున్నాయండి. సో న్యూ ఇయర్ కానుకగా డబ్బులు రిలీజ్ చేసి సంక్రాంతికి అంతా కూడా రైతుల ఖాతాల్లో డబ్బులు ఉండేలాగున ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. సో ఎందుకు సంక్రాంతికి అంతా ఉంటుందంటే సో సంక్రాంతి ఫెస్టివల్ని రైతులు కూడా బాగా జరుపుకోవాలి అండ్ ఎక్కడ కూడా అప్పులు తెచ్చుకోకుండా పెట్టుబడి అయితే సకాలంలో అందాలని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ విధంగా మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే మనకు దగ్గర దగ్గర పడితే ఫస్ట్ మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే డీబీటీ పద్ధతిలో భారీ బహిరంగ సభ అనేది ఏర్పాటు చేసి కంప్యూటర్ల బటన్ నొక్కి న్యూ ఇయర్ కానుక డబ్బులు విడుదల చేస్తారు. అనంతరం మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే రోజున నేరుగా అర్హుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఇదండి ఫైనల్గా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి న్యూ ఇయర్ కానుక డబ్బులు అయితే విడుదల చేసేటువంటి అప్డేట్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫర్దర్గా ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.